డామిట్ కథ అడ్డం తిరిగింది. డామిట్ కథ అడ్డం తిరిగింది. ఎస్, సర్కార్ కేసు స్కెచ్ బూమ్రాంగ్ అయిపోయింది. ఏమైంది? పన్ను ఎగవేతపై ప్రభుత్వం బొక్కబోర్ల. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ని ఇరికిద్దామనుకుని తన మేడకు తానే ఉచ్చు బిగించుకున్న రేవంత్ సర్కార్. సిఐడి ఎఫ్ఐఆర్లో కాపీని కేంద్రానికి పంపిన ఓ అధికారి, దాన్ని కాకు ఫార్వర్డ్ చేసిన పీఎం కార్యాలయం. వెంటనే రంగంలోకి దిగిన సెంట్రల్ జీఎస్టీ అధికారులు. జీఎస్టీ ఎగవేతలు, ఐటీసీ దుర్వినియోగంపై ఆరా. ఎలాంటి ఆధారాలు లేవన్న జాయింట్ కమిషనర్. కమిషనర్ నివేదిక ఆధారంగా ఫిర్యాదు చేసినట్టుగా వెల్లడి. అయినా రాష్ట్ర ప్రభుత్వాన్ని వదలని కేంద్ర ప్రభుత్వం. సిబిఐతో సమగ్ర దర్యాప్తు జరిపించే దిశగా అడుగులు. తలపట్టుకున్న రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ అధికారులు. గత ప్రభుత్వంపై ఏదో ఒక వంకతో ఆరోపణలు చేయడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ పై జీఎస్టీ పన్ను ఎగవేతకు సంబంధించి కాంగ్రెస్ సర్కార్ నమోదు చేసిన కేసులో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మెడకే ఉచ్చు బిగిస్తున్నది. ఆరోపిస్తున్నట్లుగా పద్నాలుగు వందల కోట్ల పన్ను ఎగవేసిన వారి వివరాలు ఇవ్వాలంటూ సెంట్రల్ జీఎస్టీ ఒత్తిడి పెంచుతున్నది. ఏమని జరిగింది అసలు అంటే, గత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న సోమేష్ కుమార్ను ఇరికించాలన్న అత్యుత్సాహంతో రేవంత్ రెడ్డి సర్కార్ వేసిన ఎత్తు బెడిసికొట్టింది. చివరికి అది రాష్ట్ర ప్రభుత్వం మెడకే గట్టిగా చుట్టుకున్నది. వివరాల్లోకి వెళ్తే మాజీ సీఎస్ సోమేష్ కుమార్, రాష్ట్ర జీఎస్టీ అదనపు commissioner Kasi Visweswararao, joint commissioner Sivaram Prasad, Hyderabad I I T professor Shobhan Babu కలిసి కొన్ని సంస్థలతో కుమ్మక్కయ్యారని, పన్ను ఎగవేతలను ప్రోత్సహించారని, తద్వారా ప్రభుత్వానికి భారీ నష్టం వచ్చిందని ఏడాది జులైలో అప్పటి వాణిజ్య పన్నుల కమిషనర్ టీకే శ్రీదేవి ఓ నివేదికను తయారు చేశారు. దాని ఆధారంగా joint commissioner Ravi Hyderabad C C S పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాష్ట్రానికి చెందిన కొన్ని సంస్థలు పద్నాలుగు వందల కోట్ల జీఎస్టీని ఎగవేతకు పాల్పడ్డాయని, ఉద్దేశపూర్వకంగా డెబ్బై ఐదు మంది పన్ను చెల్లింపుదారుల వివరాలు ఆన్లైన్లో కనిపించకుండా చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో సిఐడి రంగంలోకి దిగింది. ఆ నలుగురు అధికారులపై కేసు నమోదు చేసింది. దర్యాప్తు కంటే వేగంగా మీడియాకు లేఖలు వదులుతూ హడావిడి చేసింది. ఇదే సమయంలో వాణిజ్య పన్నుల శాఖకు చెందిన మరో అధికారి పోలీసులకు అందిన ఫిర్యాదును సిఐడి నమోదు చేసిన ఎఫ్ఐఆర్ కాపీని రహస్యంగా ప్రధానమంత్రి కార్యాలయానికి పంపారు. రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖలో చోటు చేసుకున్న పరిణామాలు ఓ లేఖ ద్వారా పీఎంఓ దృష్టికి తీసుకెళ్లడంపై దీనిపై స్పందించిన ఆ పీఎం కార్యాలయానికి సంబంధించి చాలా సీరియస్గా తీసుకున్నదండి. ఈ కేసుకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా సీరియస్గా తీసుకున్నారు. సో దీని మీద సీరియస్గా తీసుకోవడంతో ఇప్పుడు జరిగిన వ్యవహారం ఏంటంటే ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడింది. అంటే వాళ్ళు వేసుకున్న కథ అడ్డం తిరిగింది. కథ అడ్డం తిరగడంతో వాళ్ళ ఉచ్చు వాళ్ళ మెడ వాళ్ళ మెడకే ఏంది, ఎవరినో ఇరికిద్దామంటే ఇప్పుడు ప్రభుత్వం ఇరికింది. ప్రభుత్వం ఇరకడంతో ఏం చేయాలో అర్థం కాక వలలో పడ్డ చేపలేక గిల్ల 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 కొట్టుకుంటుంది. అంటే ఏం చేయగలుగుతుంది ప్రభుత్వం అంటే, ఇప్పుడు ప్రభుత్వం సరెండర్ కావాల్సిందే. మేము తప్పుడు కేసులు పెట్టినాం, ఇందులో ఏమీ లేదని రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయే పరిస్థితి ఉన్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది.